నిన్న జరిగిన గుమ్మనూరు గ్రామంలో పేకాట విషయంలో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. నేను, నా కుటుంబ సభ్యులు, మా తమ్ముడు ముగ్గురం ఆలూరులో ఇక్కడే నివాసం ఉంటూ మేము దాదాపుగా నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా దాదాపు ఆలూరులోనే నివాసం ఉంటున్నాము. నా సొంతూరు గుమ్మనూరు అయినా కూడా ఇక్కడే మేము ఉంటున్నాము. అక్కడ ఉన్న పేకాటకి నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకు కానీ నా కుటుంబ సభ్యులు, నా తమ్ముడు శ్రీనివాసులకు కానీ నారాయణ స్వామికి కానీ ఎవరికి సంబంధమే లేదు. కాబట్టి ఈ గుమ్మనూరులో ఈరోజు ఆడ జరిగినందుకు నాకు ఏమాత్రం సంబంధం లేదని చెప్పగలను. నేను ఒక మాట చెప్తున్నాను. ఈరోజు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఈరోజు స్పెషల్ టీం ఏర్పాటు చేసి ఒక శాండ్ విషయం అయితేనేమి, అదేవిధంగా గ్యాంబ్లింగ్ విషయాల్లో మట్కా విషయం అయితేనేమి, మరియు ప్యాకెట్ విషయంలో అయితేనేమి, లిక్కర్ విషయంలోనైతేనేమి కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్పెషల్ టీం ఏర్పాటు చేసి కూడా ఆదేశాలు జారీ చేసి కట్టుదిట్టాలు చే మా ప్రభుత్వం చేసింది. కాబట్టి అలాంటి వారిని ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఎంతటి వారినైనా శిక్షించాలని చెప్పేసి నేను చెప్పగలను. అదేవిధంగా ఈరోజు గుమ్మనూరు గ్రామంలో జరిగిన దానికి కొంతమంది మీడియాలు కూడా నేను అనడం జరుగుతుంది. నేను రాజకీయంగా దాదాపుగా ఇరవై సంవత్సరాలు అయింది నేను రాజకీయంకి వచ్చి. నేను రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత నాకు ఆరు మండలాలతో పరిచయం ఉంది. దేవనకొండ మండలం, అదేవిధంగా చిప్పగిరి మండలం, ఈ రెండు మండలాల్లో గత పాలకులు చేసిన రాజకీయం ఎలా ఉండేదంటే, దేవనకొండ మండలంలో ప్రతి గ్రామంలో ఒక్కటి నుంచి మొదలుకొని దాదాపుగా వంద సంఖ్యలో హత్యలు చేయించిన ఘనత ఆ రోజు పాలకులది ఉంది. కానీ అదేవిధంగా చిప్పగిరి మండలంలో కూడా చూస్తుంటే ఒక దేగులహాళ గ్రామం, గుమ్మనూరు గ్రామంలో ఫ్యాక్షన్తో దద్దరిల్లిపోయిన గ్రామాలు వంద సంఖ్యలో ఆ రోజు హత్యలు జరిగేటివి. నేను రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేను ప్రజాసేవ చేసేకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా ఆ రోజు నుంచి మీరు చూడండి, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేను ప్రజలతో నేను ఎప్పుడు మమేకమైనానో ఆ రోజు నుంచి కర్కూటంగా ఉన్న మనుషులు ఒక ప్రేమ విశ్వాసాలతో అన్నదమ్ములుగా, ఒక భావభామారుదులుగా ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో జీవనం గడుపుతున్నారంటే మీరు మీరు ఎక్కడైనా విచారించండి.
ఈరోజు దేవనకొండ మండలం కానీ, చిప్పగిరి మండలం కానీ, ఇతర మండలాల్లో కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా ఏ ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. మీరు చూడండి కావాలంటే రెండు వేల తొమ్మిది నుంచి ఈరోజు దాదాపుగా పదకొండు సంవత్సరాల్లో నేను ఇక్కడే నేరుగా ఇక్కడే ఉండి అందరినీ ఒక సొంత నన్ను ఎవరైనా కూడా ఈరోజు నేను మంత్రి అయినా కూడా నన్ను మంత్రిగా ఎవరు అనుకోరు. నా సొంత కుటుంబ సభ్యుడు మామ, బావ, బావమరిది, అన్నదమ్ములే అంటారు కానీ నాకు ఏ రోజు కూడా మంత్రి అనే లేదు. కాబట్టి ఇలాంటి నేను కూడా ఒకే సూటిగా నేను ఈరోజు ఆ గుమ్మనూరు గ్రామంలోన ఈరోజు తనిఖీలు చేసి పట్టుకున్నందుకు పోలీసు వారిని కూడా నేను అభినందిస్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ప్రభుత్వం ఇది ఇలాంటిది కార్యకలాపాలకి తావు ఇచ్చే ప్రసక్తే లేదు. ఎంతటి వారినైనా శిక్షించండి, నేను దానికి నేను సపోర్ట్గా ఉంటా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకో ముందులకి పునరావృతం కాకున్నట్ల గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసుల వారికి కూడా మా ప్రభుత్వం గారు మేము హెచ్చరిస్తున్నాం.